హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. గుడ్ మార్నింగ్ అండి. నేనైతే ఇప్పుడు ఒక స్వీట్ చూపిస్తానండి. ఆ స్వీటు ఎలా చేసుకోవాలో చెప్తాను. పన్నీర్తో రసగుల్లా చేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక అర లీటర్ అయితే గేదె పాలు తీసుకున్నాను. ఇవైతే గేదె పాలు హాఫ్ లీటరు. చూసారు మేగడ ఎలా కట్టిందో. ఎంతో సింపుల్గా చేసుకునే ఐటెం, తక్కువ ఖర్చుతో, ఏం లేదు, ఇంట్లో ఉండే వాటితో చేసుకోవటమేను. హాఫ్ లీటర్ అయితే పాలు, ఒక గిద్ద గ్లాస్ అయితే పంచదార, ఒక అరసాల నీళ్ళు అంటే 2 గ్లాసుల నీళ్ళు, ఒక లెమన్, ఇలాచి. వీటితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను ఇప్పుడు నేను. పన్నీర్ చేసుకోవటానికి స్టవ్ అయితే వెలిగించాను. ఈ పాలు స్టవ్ మీద పెట్టాను, హాఫ్ లీటరు. ఇవి గేదె పాలు. ఈ మీగడతో వేస్తున్నాను నేను. మీగడతో వేస్తే పన్నీరు టేస్ట్ వస్తుంది. ఇది పన్నీర్ ప్రిపేర్ చేసుకోవాలి. దీంతో రసగుల్లా చేస్తున్నాం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. సింపుల్ ఐటమ్, తక్కువ ఖర్చు, టేస్టీ టేస్టీ స్వీటు. ఈ స్వీట్ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్ ఇది. చాలా చాలా బాగుండిద్ది. పాలు అయితే పొంగొస్తున్నాయి చూసారా. ఇందులో అయితే ఒక లెమన్ అయితే పిండుతున్నాను. పాలు విరగొట్టుకోవటం కొరకు ఇలా లెమన్ అయితే పిండుకోవాలి. లెమన్ మొత్తం పిండేసాను. అవి ఇప్పుడు పన్నీర్ అయిద్ది. చూసారా, లెమన్ వేసేసరికి పాలు మొత్తం విరిగిపోయాయి. ఇదైతే ఇప్పుడు వడకట్టుకోవాలి. పన్నీర్ ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు. దీంతో రసగుల్లా చేసుకుందాం. పన్నీర్ అయితే అయిపోయింది. ఇది దింపేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుందాం. దీనిలో వచ్చి ఇప్పుడు షుగర్ వేసుకుందాం. ఇది ఒక గిద్దన్నర ఉండిద్ది షుగరు. ఒక గ్లాస్ అయితే వాటర్, 2 గిద్దల నీళ్లు పోస్తున్నాను. ఈలోపు అది అవుతూ ఉండిద్ది. ఇప్పుడు ఈ పన్నీర్ని అయితే వడకట్టేసుకున్నాము. ఇలా మొత్తం వడకట్టేసుకోవాలి. హాఫ్ లీటర్కి అది ఎంతో రాలేదు, కొంచెమే వచ్చింది. అన్నీ వాటర్ అంతా, పాలన్నీ వాటరేను. ప్యాకెట్ పాలు అయితే చిక్కగా వస్తాయి. గేదె పాలు కదా, మనకు పాలు పోసేవాళ్ళు వాటర్ వేసి కలిపి.